హాయ్ అండి, welcome to Mahi vlogs. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? చిట్టి మైసూర్ పాకులు అండి. చిట్టి మైసూర్ పాకులు ఏట్రా బాబు అనుకుంటున్నారా? మరి రండి, దీన్ని ప్రిపేర్ చేసే విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్: ముందుగా వచ్చి ఒక కప్పు చనా పిండి, పంచదార, నెయ్యి, నూనె, ఇంకా నీళ్లు. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పాన్ పెట్టుకొని అందులోకి మనం ముందుగా తీసుకుని శనగపిండి ఏదైతే ఉందో అది వేసుకొని స్టవ్ స్లిమ్లో పెట్టే వేపాలండి, లేదంటే అడుగెట్టేస్తుంది. ఇది అడుగెట్టకుండానే ఇది ఇలాగ చిన్న కలర్ మారేటట్టుగా వేపుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకొని, ఉండలు ఉంటే కనుక బాగోదు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసి దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ పొయ్యి అంటించుకొని దాని మీద బాణీ పెట్టుకొని పాకానికి సరిపడంత వాటర్, అంటే ఒక కప్పు వాటర్ వేసుకొని అందులో షుగర్ వేసుకోవాలి. షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు అండి. నేను షుగర్ అయితే యాడ్ చేశాను. షుగర్ వేసుకొని దాన్ని కరగనివ్వాలి. ఇది కరిగేలోగా ఇప్పుడు ఒక బాణీలోకి ఒక కప్పు ఆయిల్, అలాగే నెయ్యి మనకి టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. అంటే ఒక కప్పు ఆయిల్ తీసుకుంటే ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని ఈ ఆయిల్ స్టవ్ స్లిమ్లో పెట్టి మరగనివ్వాలి. దీన్ని పక్కన పెట్టుకొని పాకం మనకి తిక్కుగా అయ్యిందో లేదో చూసుకుందాం. పాకం అయితే ఇంకా తిగ్గా అవ్వాలి. ఇది తిక్కుగా అవ్విందో లేదో తెలియడానికి కూడా మనకి దీన్ని ఒక చేతితో తీసుకొని పట్టుకొని చూడాలండి. అది ఎప్పుడైతే మనకి జిగురుగా సాగుతుందో అప్పుడు మనకి తిక్కుగా అయినట్లు లెక్క. ఇదైతే కనుక ఇంకా మరగాలి ఇంకాని. చూసారు కదా, ఈ విధంగా అంటుకున్నదంటే కనుక మనకు పాకం అన్నది అయిపోయింది. ఈ పాకం అయినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కలపకుండా మట్టుకు వదిలేసామంటే ఉండలు అయితే కట్టేస్తుంది. ఇది బాగా కలుపుకొని ఇంట్లోకి మనం ఎందులో అయితే వేసుకుంటున్నామో ఆ బాక్స్కి బాగా శుభ్రం చుట్టూరా నెయ్యి రాసేసుకొని, ఇప్పుడు ఇది ఉంది కదండి మన మైసూర్ పాకు పట్టింది, అది బాగా కలుపుకుంటూనే మనం ముందుగా మరగబెట్టిన ఆయిల్ ఏదైతే ఉందో అది వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. మొత్తం అయితే వేసేయనక్కర్లేదు, ఒక హాఫ్ దాకా దానికి సరిపడంత ఆయిల్ అని వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అది వేసుకోగానే కలపాలండి, కలపడం మట్టుకు మానేయొద్దు. కలపడం మానేసారంటే అది ఉండలైతే చుట్టేస్తుంది. అలా కలుపుకుంటూనే వేసుకోవాలి. ఇది వేసుకున్నాక మనకు చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది కంటెస్టెంట్ అయితేని. ఇందులో మెయిన్ నెయ్యేనండి దీని ఫ్లేవర్ అంతాని. ఆయిల్ ఒకటే వేసారంటే బయట కొన్న విధంగానే ఉంటుంది. నెయ్యి వేసారంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి అయ్యేటప్పటికే మనం ముందుగా తీసుకున్న నెయ్యి అది రాసుకున్న బాక్స్ ఏదైతే ఉందో ఆ బాక్స్లోకి అన్నది వేసేసుకోవాలండి. ఇంత వేడి వేడిది ప్లాస్టిక్ బాక్స్లో వేస్తున్నారేట అనుకుంటారు. ఈ బాక్స్ హీట్ అన్నది కాస్తుంది, అందుకే నేను ఇందులోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని చల్లారినాకంటే కొంచెం మీడియంగా చల్లారింది అన్నప్పుడే ఇలా ముక్కల కింద చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఎక్కువ వేడి చల్లారిపోయినాక తెస్తే ఇలా బ్రేక్ అన్నది అయిపోద్ది. ఇలా చేసుకుంటే చాలు. ఇంతేనండి చిట్టి మైసూర్ పాకులు. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి మీ వాళ్ళకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.